హలో ఎవ్రీవన్, నమస్తే. నేను Leela. Welcome to lifestyle ideas. భోజనం తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే భోజనం పూర్తయిన ఫీలింగ్, ఇంకా వేరే వాటిపైన క్రేవింగ్స్ వెళ్లకుండా సాటిస్ఫైడ్గా ఉంటుంది. జస్ట్ స్వీట్ క్రేవింగ్స్ ఫుల్ఫిల్ అవ్వడమే కాకుండా డైజెషన్ కూడా ఇది హెల్ప్ చేస్తుంది. ఈ మధ్యకాలంలో షుగర్ కంటే బెల్లం మంచిదని స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు చాలా మంది వంటల్లో కూడా షుగర్కి బదులుగా బెల్లాన్ని వాడుతున్నారు. బెల్లంలో iron, magnesium, calcium, vitamin B లాంటి విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నప్పటికీ మనం తీసుకునే బెల్లం ఒరిజినల్ బెల్లం అయితేనే మనకు లాభం, లేదంటే దానివల్ల నష్టమే ఎక్కువ ఉంటుంది. అయితే ప్రస్తుత మార్కెట్లో బెల్లం రకరకాల షేప్స్లో రకరకాల కలర్స్లో కూడా ఉంటుంది. నల్ల బెల్లం, అరిసెల బెల్లం, పాకం బెల్లం, ఉప్పు బెల్లం అని మనం ముద్దుగా పిలిచే బెల్లాలన్నీ చాలా వరకు కల్తీ జరుగుతున్న బెల్లాలే. ఇక ప్రాంతాన్ని బట్టి షేప్స్లో అచ్చులు, కుందులు, రౌండ్స్, ఉండలుగా ఉంటాయి. మరి అసలైన బెల్లాన్ని, ఒరిజినల్ బెల్లాన్ని ఎలా కనుక్కోవాలంటే ఒక సింపుల్ హ్యాక్. ప్యూర్ బెల్లం, సహజ సిద్ధమైన న్యాచురల్ బెల్లం చాక్లెట్ కలర్లో, ముదురు రాగి రంగులో ఉంటుంది. ఆర్గానిక్ బెల్లం కల్తీ కలవలేదు అంటే ముదురు రంగులో, కాపర్ కలర్లో తీయగా మంచి వాసనతో ఉంటుంది. బెల్లం తయారీలో చెరుకు రసాన్ని చేసి బాయిలింగ్, కాన్సన్ట్రేటెడ్, సొలిడిఫైయింగ్ చేసేటప్పుడు బెల్లం తయారయ్యేదానికి ముందు మరిగించినప్పుడు అది ముదురు గోధుమ రంగులోకి మారుతుంది. అలాంటి దాన్ని బెల్లం తయారీకి వాడతారు. అందుకే ముదురు గోధుమ రంగు లేదా డార్క్ కలర్లో ఉన్న బెల్లం మంచి బెల్లం. దీనిలో కెమికల్స్ అంతగా కలపలేదని అర్థం. బెల్లం కొనడానికి వెళ్ళినప్పుడు తక్కువ రేటుకే చీపుగా దొరుకుతుందనో, చూడ్డానికి బాగుందనో, తెల్లగా లేదా ఆరెంజ్ కలర్లో ఉన్న బెల్లంతో చేసిన వంటకాలు చూడ్డానికి బాగుంటాయనో కాకుండా హెల్త్ని దృష్టిలో ఉంచుకొని మంచి బెల్లాన్ని కొనుక్కోండి. రైతులు చెరుకును పండించేటప్పుడే రసం కోసం ఒక వెరైటీ చెరుకుని, బెల్లం తయారు చేయడానికి మరో రకమైన చెరుకుని పండిస్తారు. బెల్లం తయారీకి చెరుకుని మిషన్లో వేసి రసాన్ని తీసి దాన్ని పెద్ద బాణెల్లో పోసి అవసరమైన మేరకు సల్ఫరు, వంట సోడా, సోడియం హైడ్రోసల్ఫేట్ వంటి పదార్థాలను దానిలో కలిపి పాకం వచ్చే వరకు మూడు గంటల పాటు బాగా ఉడికించి కావలసిన సైజులో వాటిని అచ్చులుగా పోసి ముప్పై నిమిషాల పాటు ఆరబెడితే అప్పుడు బెల్లం తయారవుతుంది. పూర్వకాలంలో బెల్లం తయారీలో కొంచెం సున్నం, ఆముదం కలిపేవారట. అందుకే బెల్లం తేనె వాసనతో అమృత తుల్యంగా ఉండేది. దానికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉండేవి. అలాంటి బెల్లంతో తయారు చేసిన ఏ పదార్థాలైనా చాలా హెల్తీగా ఉండేవి. ఇప్పుడైతే చాలామంది మ్యానుఫ్యాక్చరర్స్ బెల్లాన్ని తయారు చేసేటప్పుడు చాలా హార్మ్ఫుల్ కెమికల్స్ వాడుతున్నారు. బెల్లాన్ని ప్రాసెస్ చేసేటప్పుడు బరువు పెరగడం కోసం కాల్షియం కార్బోనేట్, మంచి పాలిష్డ్ లుక్ రావడానికి సోడియం బైకార్బోనేట్ని, తెల్లగా కనిపించడానికి హైడ్రోస్ లాంటి కెమికల్స్ని వాడుతున్నారు. ఇలా కెమికల్స్ని యాడ్ చేసినప్పుడు బెల్లం ఆరెంజ్ కలర్లోను, ఎల్లో కలర్లోను, తెల్లగా కూడా ఉంటుంది. ఇలాంటి రంగుల్లో ఉన్న బెల్లాలన్నిటిలో కెమికల్స్ వాడారని మీనింగ్. పండగలప్పుడు పిండి వంటలు వండడానికో, పూజలప్పుడు ప్రసాదాలు తయారు చేయడానికో, లేదా గెస్టులు వచ్చినప్పుడు స్పెషల్గా ట్రీట్ చేయడానికో, స్వీట్ ప్రిపరేషన్స్ కోసం మనం ప్రతి ఒక్కరం బెల్లం వాడుతూ ఉంటాం.
ఆరెంజ్ కలర్ లేదా ఎల్లో కలర్ లేదా తెల్లగా మెరుస్తూ ఉన్న బెల్లాన్ని కొన్ని కొన్నిసార్లు స్వీట్ ప్రిపరేషన్స్ చేసేటప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళి బెల్లాన్ని కొంచెం నోట్లో వేసుకుంటూ ఉంటాం కదా, అలా నోట్లో వేసుకున్నప్పుడు చిరు చేదుగా అంటే లైట్గా చేదుగా కానీ లేదా ఉప్పుగా కానీ టేస్ట్ ఉంటే చూడ్డానికి కూడా అక్కడక్కడ వైట్ కలర్ ప్యాచెస్ లాగా లేదా చక్కెర స్ఫటికాల్లాగా ఉంటే అది ఖచ్చితంగా కల్తీ బెల్లం అని అర్థం. జనరల్గా బెల్లాన్ని హైడ్రస్తో కూడా కల్తీ చేస్తున్నారు కాబట్టి హైడ్రస్ని కలిపినప్పుడు అది సరిగా బెల్లంలో మిక్స్ అవ్వనప్పుడు అక్కడక్కడ వైట్ కలర్ ప్యాచెస్ లాగా కనిపిస్తుంది. ఇలాంటి హైడ్రస్ కలిపిన బెల్లం నాలుక తాకినప్పుడు అది ఉప్పగా ఉంటుందన్నమాట టేస్ట్. కెమికల్స్తో మిక్స్ అయిన బెల్లాన్ని తీసుకోవడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, ఎలర్జీస్, కాన్స్టిపేషన్ ఇంకా అదర్ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఆర్గానిక్ బెల్లం, Tati bellam, పాత బెల్లం అని వాటి ప్రాసెస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. సో ఆర్గానిక్ బెల్లం అంటే చాక్లెట్ కలర్లో లేదా కాపర్ కలర్లో డార్క్గా ఉంటుంది. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, హెల్త్ వైజ్ కూడా మంచిది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక పాత బెల్లం అంటే సిక్స్ మంత్స్ వరకు ప్రాసెస్ చేస్తారు. దీనికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, ఎస్పెషల్లీ బాలింతలకు వాడతారు. ఇంకా మరీ డార్క్ కలర్లో ఇలా Tati bellam అని ఉంటుంది. ఇది తాటి చెట్టు నీరా నుంచి తయారు చేస్తారు. నీరాని పులియబెట్టి కాచి బెల్లం తయారు చేస్తారు. దీనిలో హైలీ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి దీన్ని జనరల్ బెల్లం లాగా ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు. రోజుకి ఓన్లీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలి. ఈ బెల్లం ఒక మెడిసిన్ లాంటిది. నర్వస్ సిస్టమ్ని స్ట్రాంగ్గా చేసి ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. పిండి వంటలు, లడ్డూలు లాంటివి చేసుకోవడానికి ఆర్గానిక్ బెల్లం, ఇలాంటి బెల్లం. మెడిసినల్ ప్రాపర్టీస్ కోసం Tati bellam, ఇలా డార్క్ కలర్ బెల్లం. అవసరాన్ని బట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని యూస్ చేసుకోవాలి. కల్తీ అన్నిటిలోకి ఎంటర్ అయింది. ఇప్పుడు అన్ని పదార్థాలు కల్తీ చేసేస్తున్నారు. ఈ కల్తీ కల్లోలంలో ఇరుక్కోకుండా అప్డేటెడ్ కల్తీని తప్పించుకోవాలంటే బెల్లం కొనేటప్పుడు చూడ్డానికి ఎలా ఉందా అని గమనించి కొంచెం టేస్ట్ చేసి తీసుకోవడం మంచి పని. నేను బెల్లం కొనడానికి వెళ్ళినప్పుడు మార్కెట్లో ఇన్ని రకాల బెల్లాలు చూసి ఇందులో ఏది మంచిదా, ఫ్యామిలీకి ఎలాంటి బెల్లం వాడితే బెనిఫిట్ అని ఆలోచించాను. ఆ ఆలోచన ఆచరణలో పెట్టి కొంచెం గూగుల్ చేసి కొంచెం రీసెర్చ్ చేస్తే ఈ విషయాలన్నీ తెలిసినాయి. ఇది అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి అందరు తప్పకుండా తెలుసుకుంటే మంచిదని ఈ వీడియో చేస్తున్నాను. మార్కెట్లో దొరికే కెమికల్స్తో మిక్స్ అయిన బెల్లాన్ని భయం భయంగా కొనే కంటే ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బెటర్. కానీ ఇది కొంచెం లెంగ్దీ ప్రాసెస్ కాబట్టి మన చుట్టూ ఉన్న అవైలబిలిటీని బట్టి కనీసం కొనేటప్పుడైనా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. Thanks for watching. మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.